Kaleshwaram project విషయంలో జరిగిన అవకతవకలపై రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి అందించిన నివేదికలో కీలక విషయాలు మీడియాకు లీక్ అయ్యాయి. ఓవరాల్గా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలకు ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ్యుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని తేల్చింది పీసీ ఘోష్ కమిషన్. దాదాపు ఏడు వందల పేజీల నివేదికను కొన్ని రోజుల క్రిందటే ప్రభుత్వానికి సమర్పించింది కమిషన్. ఈ నివేదికను అధ్యయనం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేయగా వారు తయారు చేసిన రిపోర్ట్ ఇప్పుడు బయటకు వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు ప్లాన్, నిర్వహణ, ఆపరేషన్ సహా అందులో జరిగిన అనేక అవకతవకలకు మాజీ సీఎం కేసీఆర్ ప్రత్యక్షంగా పరోక్షంగా జవాబుదారీ అని పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలో వెల్లడైనట్లు ఐఏఎస్ అధికారుల కమిటీ ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో పేర్కొంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కేబినెట్ ఆమోదం లేకుండానే చేపట్టారని అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, అప్పటి ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్లు సైతం దీనికి బాధ్యులు అని కాళేశ్వరం కమిషన్ నివేదించింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీసీ ఘోష్ కమిషన్ను ఉద్దేశపూర్వకంగా తప్పుదారి పట్టించినందుకు, వారికి తప్పుడు నివేదనలు ఇచ్చినందుకు ఆరుగురు నీటిపారుదల శాఖ ఇంజనీర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పింది కమిషన్. ఇప్పటికే ఈ రిపోర్ట్ సీఎం రేవంత్ రెడ్డికి నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు అందజేశారు. ఈరోజు కేబినెట్లో కమిషన్ రిపోర్ట్పై చర్చ తర్వాత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది అనేది ఆసక్తికరంగా మారింది.